Audio Jungle.
మా దిక్కే సమానంగా. నా పేరు రాజమణి, మాది కొత్తపల్లి జమ్మికుంట. మా సైడే సమానంగా లేదు. సర్కిల్ సెంటర్లో లేదు. ఒకసారి ఆడేసిండు, ఒకసారి ఈడేసిండు. అనుకోకుండా మాకు ఏం నోటీసులు ఇవ్వకుండానే వచ్చి కూలగొట్టిండు మా పందిళ్ళు. ఎదురుగా పందిళ్ళు ఏవి కూలగొట్టలేదు. మాకు ఒక్క దిక్కే అన్యాయం చేసిండు. సరైన న్యాయం చేయాలని కమిషనర్ని కోరుకుంటున్నాం.
మా దిక్కే తీసిర్రు. ఇగో మాకు కొడుకులు లేరు. అగో మా ముసలోడు మేము రోడ్డు మీద పడ్డాం. మా పరిస్థితి ఏంది ఇది? మా జీవనాధారం ఇదే. మేము దీని మీదనే బతుకుడు. మేము ఇప్పుడు ఎక్కడ ఎటు పోవాలి? మాకు ఇంకే ఆధారం లేదు. మేము ఎట్లా బతకాలి మరి? మేము అటు దిక్కు అందరికి న్యాయం జరగాలి. దెబ్బ దెబ్బ వచ్చారు, కూలగొట్టారు. చెప్పలే చేయలేదేమో. చూడు, మా ఇంటి ముంగట అందరు కనబడుతుంది కదా. మా పెద్ద మనుషులే కూలగొట్టిర్రు. మా ముసలాడ ఏడుతాండు. మమ్మల్ని రోడ్డు మారేసిర్రు. మాకు ఎట్లా అన్యాయం జరిగిందో అటు కూడా వాళ్ళకు కూడా అన్యాయం జరగాలి. కొడుకులు లేరు, మాకే ఆధారం లేదు, మాకు ఇదే ఆధారం. మేము దీనిలో బతుకుడే సార్. మరి మాకు ఇది తొందరగా మరి పూర్తి చేయాలి. ఇది కూలగొట్టిర్రు. మేము తెల్లారులైతే మేము దీనిలో బతకటోళ్ళమే. మా జీవనాధారం ఇదే. మేము ఎట్లా బతకాలి? అన్ని కూలగొట్టిర్రు, కంప కంప చేసిపోయారు. మీరు వేరు కదా, అవతల పడ్డారు.
మున్సిపాలిటీ పరిధిలో కొత్తపల్లి చౌరస్తా డెవలప్మెంట్ కార్యక్రమం జమ్మికుంట మున్సిపాలిటీ తీసుకుంది. చాలా ఆనందంగా ఉంది. కొత్తపల్లి చౌరస్తా డెవలప్మెంట్ అయితే మా కొత్తపల్లి వ్యాపారస్తులకు కావచ్చు, యాక్సిడెంట్ కాకుండా చాలా అందంగా గ్రామం ఉంటుందని మేము చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. అలాగే జమ్మికుంట మున్సిపాలిటీ కమిషనర్ గారికి మా విన్నపం ఏంటంటే, మీరు ఈ చౌరస్తా నక్షను మూడు సార్లు మార్చారు.
తర్వాత వీళ్ళకు నోటీసులు ఇవ్వకుండా వీళ్ళ జేసీబీతోని వీళ్ళ రేకులు, వీళ్ళ ఇల్లులు కూల్చేశారు. కమిషనర్ గారు, మీరు జమ్మికుంటకు వచ్చినప్పటి నుంచి జమ్మికుంట చాలా అభివృద్ధి చెందుతుంది మీ ఆధ్వర్యంలో, చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాం. కానీ కమిషనరు ఒకరికో న్యాయంగా, ఇంకోళ్ళకి ఇంకో న్యాయంగా చేయకూడదు. ఇరువైపులా చౌరస్తాను మీ నక్ష ఇచ్చినప్పుడు ఇరువైపులా సమానం చూసుకొని మీరు నక్షలు తీయాలి. కానీ అటువైపు మాజీ లీడర్లు ఉన్నారని చెప్పి, పెద్ద ప్రజాప్రతినిధులు ఉన్నారని చెప్పి వాళ్ళే ముట్టుకోకుండా, ఇటు దిక్కు ఎవరు లేరు, నిరుపేద కుటుంబాలు ఉన్నాయి, వీళ్ళు బెదిరిస్తే భయపడతారు అని చెప్పి మీరు ఇష్టారాజ్యంగా చేస్తే మాత్రం ఇక్కడ ప్రజలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఎవరు చూసుకుంటా ఊకోలేరు. దయచేసి కమిషనర్ గారు, మీకు కోరుకునేది ఏంటంటే, మీరు మంచి ఆలోచనతోని ఎవరికి లొంగకుండా మీరు అందరి చౌరస్తా డెవలప్మెంట్ చేయాలి. కానీ ఇలా ఒక వర్గానికి న్యాయం చేస్తూ అటు ప్రజాప్రతినిధులు ఉన్నారని చెప్పి వాళ్ళకే లొంగుకుంటూ మీరు వీళ్ళకి అన్యాయం చేసే ప్రయత్నం చేయకూడదు. అలాగే కమిషనర్ గారికి మా తరఫున ఇంకో విన్నపం, ఇది మెయిన్, ఇది ఇప్పుడు మీరు తీసిన రేకుల షెడ్ మెయిన్ డ్రైనేజ్. ఈ డ్రైనేజ్ను మీ ఈడికెళ్ళి అటు మలుస్తా అంటున్నారు, న్యాయం. కానీ అటువైపు డ్రైనేజ్ చిన్నగా ఉంటుంది, వాటర్ తక్కువ వెళ్తుంది. కాబట్టి అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని ఎంతవరకు చేయాలో ఆలోచన చేయాలి. మీరు ఇప్పుడు స్పాట్ డ్రైనేజ్ కట్టిపోతే మాకు వర్షాకాలం వచ్చిందంటే మా కొత్తపల్లి గ్రామ పంచాయతీలో ఈ చౌరస్తా మొత్తం ఒక చిన్నపాటి వాటర్ కుంటగా మారుతుంది. అది మా ప్రజలందరికీ ఎరక, కొత్తపల్లి వాసులకు. దయచేసి ఇది కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఎవరికి లొంగకుండా, ప్రజాప్రతినిధులకు లొంగకుండా న్యాయం చేయాలని చెప్పి కొత్తపల్లి ప్రజల తరఫున కోరుకుంటున్నాం.